Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే ఇవరిదాకా ఖాళీగానే ఉన్నా, కాకపోతే ఇప్పుడైతే ఒకటి గిరాకీ వచ్చిందన్నమాట. సారీ తోటి పాయింట్లు కుట్టాలి ఫ్రెండ్స్. సారీ కన్వర్టింగ్ పాయింట్లు చూసారు కదా, ఈ చీరతోటి అయితే పాయింట్లు కుట్టాలి. ఇది అక్కడక్కడ డ్యామేజ్ ఉన్నది, మరి ఎట్లా కుట్టుడో ఏందో తెలియదు. వాళ్ళైతే ఇప్పుడే ఇచ్చిపోయారు అన్నమాట. దీనిలో రెండు అయితే కుట్టమన్నారు ఫ్రెండ్స్, రెండు పాయింట్లు కుట్టాలి. సో ఇప్పుడు కుడుతున్నా, ఇవి కుడితే ఎంత డబ్బులు వస్తాయి ఏందని చెప్పేసి లాస్ట్లో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇది రంధ్రం పడ్డది కదా, మరి ఇది ఎట్లా కట్ చేయాలో ఏందో వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, చినిగిన చీర ఇచ్చి కుట్టమంటే ఎట్లా కుడతారు. మొత్తం ఇంతగానం చినిగింది, అతుకులు పడ్డా కూడా ఏం కాదట. చూద్దాం, ట్రై చేద్దాం. సరే, నా దగ్గర ఆల్రెడీ పాయింట్ క్లాత్ కట్ చేసి ఉంటుంది అన్నమాట. ఈ పాయింట్ క్లాత్ దీని మీద వేసి కటింగ్ చేసుకోవడమే, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఇట్లా ఇది పాయింట్ కట్ చేసిందే ఉన్నదన్నమాట. ఇప్పుడైతే కటింగ్ ప్రాసెస్ మొదలు పెడదాం ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెడుతున్నా అన్నమాట. ఇప్పుడు నేను ఈ ఇది చూపిస్తున్నా కదా పాయింట్, అట్లా కొలవాలన్నమాట. ఇప్పుడు నేను కొలిసేదేమో నా దగ్గర ఉన్న పాయింట్ రెండు మడతల మీద ఉన్నది ఫ్రెండ్స్. అది ఒక్క కాలు అన్నమాట, ఒక్క కాలుకి వస్తుంది ఆ పాయింట్. ఇప్పుడు ఒక వరుస మీద కొలవాలి. అట్లా కొలిసి దాన్ని నాలుగు మడతలు వేసుకుంటే రెండు కాళ్ళకు వస్తాయి అన్నమాట. ఒక పాయింట్ అవుతుంది నాలుగు మడతలు వేసుకుంటే. అదే ఎనిమిది మడతలు వేసుకుంటే రెండు పాయింట్లు వస్తాయి అన్నమాట. రెండు పాయింట్లు ఇప్పుడు నేను ఒకటిసారి కట్ చేస్తున్నాను అన్నమాట. కటింగ్ ప్రాసెస్ పాయింట్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఊకే కొలతలు ఏం తీసి మళ్ళీ కట్ చేసుడు ఎందుకని చెప్పేసి ఒక పాయింట్ కట్ చేసింది ఉండే నేను, అది కుట్టుకోలేదు అప్పుడు ఎందుకో, అది అట్లనే ఇప్పటికీ యూజ్ అవుతుంది. ఇప్పటికీ ఆ పాయింట్ కొలతతోటి బోలెడు అంటే బోలెడు పాయింట్లు కుట్టినా, పనికి పోయే వాళ్ళకే చాలా కుట్టినా అన్నమాట. దాంతో కొంచెం చూసారు కదా, ఇట్లా ఒకటి రెండు మూడు, ఇంకొక మడత ఎత్తే నాలుగు మడతలు ఎత్తే మనకు రెండు పాయింట్లు అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక ఆ పాయింట్ తోటే పొడుగు కావాలంటే పొడుగు, పొట్టిగా కావాలంటే పొట్టిగా, దొడ్డుగా కావాలంటే దొడ్డుగా, బక్కగా కావాలంటే బక్కగా. సో దాంతోటే కట్ చేస్తాను అనమాట నేను. ఇప్పుడు వాళ్ళు కొంచెం పొట్టిగా కావాలన్నారు అన్నమాట. చూడండి, ఇది మా అత్తమ్మ పాయింట్ కొలత. దీంతో అయితే కొలత తీసుకున్న వాళ్ళ పొడవు కింద బార్డర్ కనబడుతుంది కదా, ఆ బార్డర్ మొత్తం తీసేయమన్నారు. ఆ బార్డర్ కాడికి అద్దని చెప్పిల్లన్నమాట వాళ్ళు. అందుకని చెప్పేసి ఆ బార్డర్ కాడికి కొలిసి పైననైతే కట్ చేస్తున్నాం అన్నమాట. ఇక బార్డర్ కాడికి కొలత కట్ చేసినాక ఆ స్టీజ్ ఈ పాయింట్ ఎట్లా వేసిందో అట్లా కట్ చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇట్లా మొత్తం మనం ఎంత పెద్దగా పెట్టుకుంటే అన్ని కుచ్చులు ఎక్కువ వస్తాయి అన్నమాట. చూసారు కదా, సారీ మొత్తం పడుతుంది రెండు పాయింట్లకి. ఇది వచ్చేది, ఇది క్లాత్ మిగిలింది కదా, ఇది పళ్ళు పాయింట్ అన్నమాట. ఈ పళ్ళు ఇక అక్కడికి రాదన్నమాట, అవసరం రాదు. చూసారు కదా, ఈ సైడ్లు అనేవి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకుంటే మనకు ఏ పాయింట్కి ఆ పాయింట్కి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు పైన పార్ట్ కట్ చేస్తున్నాం. మనం నాడగిన ఎక్కించుకునే పైది ఉంటుంది కదా, పాయింట్కి రెండు పార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఇది పైన నాడగిన ఎక్కించుకొని కుచ్చులు గిన యాడ్ చేసుకునేది ఇప్పుడు కిందిది అన్నమాట. ఇది కూడా కట్ చేసుకుంటే ప్రాసెస్ అయితే అయిపోతుంది. ఇంకొకటి నాడలు కట్ చేసుకోవాలి కదా, నాడలు కూడా కుట్టాలి కదా, అందుకని చెప్పేసి నాడలకు కూడా క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నాడలు కూడా కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారు కదా, నాడలు అయితే రెండు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రారంభిస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే జాయింటింగ్లు వేసుకుంటున్నా. పైన మనకు బొద్దు ఉంటుంది కాబట్టి పైన నాడ ఎక్కించుకునే దానికి ఒక్క కుట్టు అయితే సరిపోతుంది మలిసి, అందుకని చెప్పేసి రెండు పాయింట్లకి పైవి ఒక్కసారే కుడుతున్నా అన్నమాట. మీకు నెక్స్ట్ కుట్టినాక చూపిస్తా చూడండి. కుట్టేది తీద్దాం అనుకున్నా కానీ అస్సలు వీలు కాలేదు ఫ్రెండ్స్. మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పి ఎందుకు, ఒకవేళ సెల్లు కింద పడితే ఉన్నది పోతుంది, ఉంచుకున్న పోతుంది అని చెప్పేసి కొంచెం అట్లా తీసి పక్కన పడేసిన అన్నమాట. మళ్ళీ తీయలేదు కుట్టేది, ఎందుకంటే ఆ మిషన్ అటు ఇటు ఊగుతుంటే సల్లు కింద పడ్డది అనుకో మొత్తం ఘోరం ఉంటుంది పరిస్థితి, అందుకని చెప్పేసి కుట్టేది అయితే తీయలేదు. చూసిరు కదా, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అయినా అయితే కుట్టిన స్టిచ్చింగ్ చూపిద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు వీలు అవ్వట్లేదు వీడియో తీయడానికి, అంటే తీయేస్తలేదు అనమాట. చూడండి, అందుకని చెప్పేసి చూపిస్తున్నా. ఇవి పైన వస్తాయి ఫ్రెండ్స్, ఇక్కడ కుచ్చులు వస్తాయి అన్నమాట. ఇది ఇక్కడ నాడబెట్టుకునే దానికి పైన అయితే ఇట్లా కుట్టేయాలి ఫ్రెండ్స్. ఇట్లా రెండు కుడుతున్నా కదా, రెండు అయితే ఫస్ట్ కుట్టి పెట్టుకున్నా. ఇప్పుడైతే దీనికి కుచ్చులు పెట్టాలి. చూడండి, రంధ్రాలు పడ్డాయి, చినిగింది అని చినిగింది ఇచ్చిందని చెప్పిన కదా ఫ్రెండ్స్. చూడండి, ఈ చినిగిన కాడ మళ్ళీ ఇట్లా అతికేస్తున్నా కనబడకుండా. అబ్బా ఎందుకు తీసుకున్నా అనిపిస్తుంది నాకైతే. చూసారుగా, ఈ చినిగిన కాడ ఒక్కదానికి ఎన్ని అతుకులు పడ్డాయి తెలుసా? ఇగో ఇక్కడ ఒకటి అతుకు పడ్డది, ఇగో ఇక్కడ ఒకటి అతుకు పడ్డది, మొత్తం 3 అతుకులు పడ్డాయి ఫ్రెండ్స్. ఏం కుడతారు ఈ అతుకులు ఉంటే? ఇట్లా గింతగానే చినిగింది ఇచ్చారు. ఎట్లయినా పనికి అని చెప్పేసి ఎట్లున్నా ఏందని ఇచ్చిల్లన్నమాట. ఇప్పుడు ఈ అతుకులు లేకపోతే నాకు కుచ్చులు పెట్టుడు అయిపోవు ఆల్రెడీ. కుట్టినాక చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఒక్క పాయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక పాయింట్ అయిపోయింది. ఇంకొక పాయింట్ కొట్టి నాడలు కుడితే అయిపోతుంది. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా పాయింట్లు అయితే కుట్టుడు అయిపోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి.
చూసారు కదా, రెండు పాయింట్లు అయితే కుట్టడం అయిపోయింది. నాడలు కూడా కుట్టిన ఫ్రెండ్స్, రెండు పాయింట్లకి నాడలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా పాయింట్లు అయితే కుట్టడం అయిపోయింది. ఈ పాయింట్లు కుట్టడం ద్వారా నాకు వచ్చిన డబ్బులు వచ్చేసి 100 రూపీస్ వచ్చినాయి ఫ్రెండ్స్. 100 రూపాయలు వచ్చినాయి ఈ పాయింట్లు. అంత కుడితే గంట అవుతుంది, గంట కూడా పట్టది. కాకపోతే దీనికి అతుకులు వేసిన కాబట్టి లేట్ అయింది. చూసారు కదా, ఫైనల్గా 100 రూపీస్ అయితే ఇచ్చిపోయిండు. చూడండి ఫ్రెండ్స్, 100 రూపీస్ దాకా వచ్చినాయి ఈ పాయింట్లు కుట్టడం. ఫ్రెండ్స్ అందరికీ ఈరోజైతే నాకు ఒక 5 చీరలు ఓవర్లాక్ చేయడానికి అయితే వచ్చినాయి. ఫాల్ అయితే కాదు కానీ ఓవర్లాగే, ఓన్లీ కొంగులు ఓవర్లాక్ చేయాలి ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి, ఇదొకటి, ఇదొక చీర, ఇదొక చీర, రెండు కాటన్ చీరలు, ఒకటేమో ఈ చీర ఫ్రెండ్స్. ఈ 3 చీరలు, ఇంకా రెండు అయితే ఇదొకటి, మళ్ళీ ఈ గ్రీన్ కలర్ ఒకటి. ఈ రెండు చీరలు, ఈ మొత్తం 5 చీరలకైతే పీకో వేయాలి. ఓవర్లాక్ చేసిన తర్వాత ఎన్ని డబ్బులు వస్తాయి ఏందని చెప్తా. చూడండి, 5 చీరలకైతే కొంగులు కుట్టడం అయిపోయింది. చూసారు కదా, ఈ 5 చీరలకి కొంగులు కుడితే నాకైతే 50 రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. అదే ఫాల్ కుట్టుంటే ఒక చీరకు 50, అంటే ఫాల్ మనదైతే, లేకపోతే 30 రూపాయలు. ఫాళ్ళు లేవు కాబట్టి ఇప్పుడు కొంగులే కాబట్టి 1 రూపాయి ఒక చీరకు 10, మొత్తం 5 చీరలకు నాకు 50 రూపాయలు అయితే వచ్చినాయి. చూసారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఈరోజు నాకైతే 150 రూపీస్ వచ్చినాయి అన్నమాట. పాయింట్లు కుడితే 100 రూపీస్, చీరలకి పీకో వేస్తే 50 రూపీస్, మొత్తం 150 రూపీస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఎంతకంతే లాభం కదా, అందుకని చెప్పేసి ఏదొచ్చినా కుట్టాలి. సో చూసారు కదా, నేను ఈరోజు 150 రూపీస్ అయితే సంపాదించిన. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు వీడియో చూస్తున్నారు కానీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మొత్తం చూస్తేనే నాకేమన్నా యూజ్ ఉంటుంది. Thank you for watching. Bye bye.